కారము ఏటి వేయక్కర్లేదు.
అదే
కారము ఇవన్నీ ఏటి వేయక్కర్లేదు. మా ఇది వేసి మా కారం అవన్నీ ఆవిడేస్తాడు.
వెయ్యి అయితే నీకు తెలుసు కదా, చెయ్యి. ఆడుతుంది.
బాగాలేదు అలా.
కాదు సరే, తాతకి మామూలు నూడిల్స్ చేసింది.
ఇది మాకు తెలియదు ఏంటి, మేము ఎప్పుడు చూడనట్టే చెప్తాం, ఇప్పుడు చూడనట్టే చెప్తాం.
అవునరా, కాదు, బాగోదా? బాగాలేదు అది.
బాగానే ఉంది, డేట్ ఉంది, డేటు ఉంది ఇంకా.
ఉడకబెట్టండి మరి, మరి ఏం చేయక్కర్లేదా?
ఏట్లేదు, దానికి సరిపడి వాటర్ వేసి ఉడకబెట్టి ఒక మసాలా ప్యాకెట్ వేసేయడమే అంతే.
అది చెయ్యద్దు నువ్వు. ఎక్కువ ఎక్కువ మసాలా
ఒక ప్యాకెట్
ప్యాకెట్ ఎందుకు వేసి
అది కొలత ఉంటుందమ్మా, ఒక దానికి ఒక ప్యాకెట్ లాగా, అందులోనే అన్నీ ఉంటాయి. కావాలంటే క్యారెట్లు గట్టు కోసుకొని వేసుకోవచ్చు ఉంటే, లేకపోతే లేదు. కత్తెర ఎక్కడ ఉంది?
ఏదో ఒకటి ఉడకబెట్టేస్తాను, కడగకుండా బోల్ దాచేస్తాను. రేటు పెడుతుందా? నెల తెప్పాలి.
ఆయిల్ తేకూడదే అంటే ఆయిల్ తెస్తున్నావు.
మరి
It's done.
అయిపోయిందా? ఉప్పు వేసావా? అవునరా ఒరే, ఉప్పు
ఉప్పు వేయక్కర్లేదమ్మా.
ఏ కలరా?
ఉప్పు ఎక్కువ తిన్నోళ్ళు వేసుకోవాలి, ఉప్పు లైట్గా తిన్నోళ్ళు వేసుకోక్కర్లే. నీకు కావాలంటే వేసుకో, నేనైతే వేసుకో. ఈ 2 రోజులుగా వీడియోస్ తీయడానికి రీజన్ ఏంటంటే షాప్స్ చూడడానికి వెళ్తున్నాం అనమాట. షాప్స్ అన్నీ రెంట్కి అక్కడక్కడ ఉన్నాయి, వాటన్నిటిని చూద్దామని చెప్పి పాల్కొండ అయితే వెళ్ళాను. అండ్ ఈ మధ్య కొత్తూరు కూడా వెళ్తాను. సో ఎక్కడ ఏ షాప్స్ ఉన్నాయి ఏంటనేది కొంచెం చూద్దామని చెప్పి, కానీ వివరంగా తెలుసుకోలేకపోయాను. ఎందుకంటే వాళ్ళు కాల్స్ లిఫ్ట్ చేయట్లేదు. నెంబర్స్ అయితే పెట్టారు కానీ ఎంత కాల్ చేసినా లిఫ్ట్ చేయట్లేదు. మరి ఎందుకో ఏంటో నాకు అర్థం కాలే. సో చూసాను, చాలా షాప్స్ అయితే చూసాను, బట్ ఏది క్లారిటీ. ఈవినింగ్ అయింది. ఎస్, ఈరోజు ప్యాకింగ్స్ లేవు, వర్క్స్ లేవు, ఏమీ లేవు, ఖాళీగా కూర్చున్నాను మేడ మీద మాత్రం. లొకేషన్ కూడా భలే వస్తుంది. అండ్ సన్ రైజ్ అవుతుంది అనమాట, సన్సెట్ అవుతుంది. సో భలే కనిపిస్తుంది కదా సన్సెట్. సో చూడండి, ఇప్పుడే అలా దిగుతుంది, నేను ఇంకా అప్పుడే ఇంస్తున్నాను. ఈ బకెట్ ఏదో కాదు, మనం డైలీ వీడియోస్ ఇక్కడ కూర్చొని చేస్తాం, దాని మీద కెమెరా పెడతాము. సో ట్రైపాడ్ అయితే చిన్న ట్రైపాడ్ ఉందన్నమాట, పెద్ద ట్రైపాడ్ పెట్టకుండా దాని మీద పెట్టేసి వీడియోస్ అయితే చేస్తాము. ఆఫ్టర్నూన్ అయితే బంగాళదుంప కర్రీ. సో ఈ మధ్య ఫుడ్ వీడియోస్ చూపించట్లేదు. సో ఎందుకు అంటే ఫుడ్ చూపించడం వల్ల హెల్త్ ఇష్యూస్ వస్తాయని చెప్పి కొందరు చెప్తున్నారు. సో ఆ రీజన్స్ వల్లని కాదు కానీ కొన్ని రోజులు చూపించకుండా ఉందామని చెప్పి ఫుడ్ అయితే చూపించలేదు. మీరు గమనించవచ్చు, 10 రోజులుగా నేను ఫుడ్ వీడియోలు చూపించట్లేదు. అంటే మేము ఏం తింటున్నాం, ఏం చేస్తున్నాం అని చెప్పట్లేదు, జస్ట్ చెప్తున్నాను కానీ చూపించట్లేదు అనమాట. కొందరు అడిగారు అనమాట, సో మీరు ఫిషెస్ పెంచుతారు కదా బ్రో, ఎక్కడ పెంచుతారు, ఏంటి అసలు ఎలా పంపిస్తారని. సో చూడండి, ఇక్కడ ఉంటాయి అనమాట. మేడ మీద నా సెటప్ ఉంటుంది, అండ్ కింద కూడా కొన్ని ఉంటాయి అనమాట. సో ఇవి మనం స్టాక్ తెప్పిస్తాము, ఇక్కడ హోల్డ్ చేస్తాము, కొన్ని పిల్లల్ని గ్రూమ్ చేస్తాము, పంపిస్తుంటాం అనమాట. అక్వేరియం ఫిషెస్ మ్యాక్సిమం తక్కువ కాస్ట్లో ఉండవు, చాలా ఎక్కువ కాస్ట్లోనే ఉంటాయి. షాప్స్కి మనకి ఏంటంటే మనం ఫ్యాన్సీ వెరైటీస్ చేస్తామన్నమాట, అందుకే కొంచెం ఎక్కువ కాస్ట్ ఉంటాయి. సో నార్మల్ రెగ్యులర్ వెరైటీ షాప్లో దొరికేది మ్యాక్సిమం మన దగ్గర దొరకదు. సో అదనమాట. అందుకే ఏ రోజు మన బిజినెస్ని ప్రమోట్ చేసుకోలేదు మన అంటే వ్లాగ్స్ ఛానల్లో. ఎందుకనంటే ఎవరు తీసుకోరు అనమాట. అంత కాస్ట్ ఏంటి బ్రో ఇంత చిన్న ఫిషెస్ కానీ మీరు అనుకోవచ్చు. బట్ ఏంటంటే అవి ఫ్యాన్సీ వెరైటీస్, సో అలానే కాస్ట్లు ఉంటాయి. మ్యాక్సిమం ఈ ఫీల్డ్ అలవాటు ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది అనమాట. సో ఇంకొంచెం డెవలప్ చేస్తాను. కాకపోతే ఎందుకు డెవలప్ చేయట్లేదు అని అంటే త్వరలో మేము ఇక్కడ నుండి వెళ్ళిపోతాం కాబట్టి, ఒక 2-3 మంత్స్లో ఇక్కడ నుండి వేరే హౌస్ చూసుకుంటాం కాబట్టి మరి ఇంక ఇక్కడ డెవలప్మెంట్ అయితే మరి ఏం చేయట్లేదు, అలా వదిలేసాను. ఇప్పుడు ఏదైతే రన్ అవుతుందో అదే అనమాట. స్టాక్ తెప్పిస్తున్నాము, పంపిస్తున్నాము, గ్రూమింగ్ చేస్తున్నాము, అలా అనమాట. హసు ఎప్పుడు వస్తుంది అని కొందరు అడిగారు. హసు అయితే మ్యాక్సిమం 9th scanning అయిపోతే ఒక 2-3 రోజులు చూసుకొని హెల్త్ కొంచెం కండిషన్ బాగుంటే తనైతే ఇక్కడికి వస్తుంది అనమాట. సో అది కూడా చెప్పాలి అని చెప్పి చెప్తున్నాను, మీకు తెలియాలని చెప్పి. మేఘాలు అయితే బీభత్సంగా ఉరుముతున్నాయి, వర్షం పడేలాగే ఉంది, గాళ్ళు కూడా గట్టిగా ఉన్నాయి. ఇప్పుడే కదా మీకు సన్ రైజ్ ఆ సన్సెట్ చూపించాను, చూడండి మొత్తం దిగిపోయింది. ఇప్పుడు అలాగా గాళ్ళు గట్టిగా వస్తున్నాయి అన్నమాట, వర్షం పడేలాగా ఉంది. సో అది చూడండి, మా జామ చెట్టు కూడా పెద్ద పెద్ద కాయలు కాస్తుంది. లాస్ట్ అయిపోయి లాస్ట్ స్టేజ్లో కూడా పెద్ద పెద్ద కాయలు కాస్తుంది. అటైతే వర్షం దిగింది, చెట్లు అన్నీ కూడా బీభత్సం కదిలిపోతున్నాయి, వర్షం పడేలాగే ఉంది. మేఘాలు అయితే గట్టిగా వేసిందబ్బా. మీ ఏరియాలో ఎలా ఉంది ఏంటంటే కామెంట్ చేయండి. జాగ్రత్తగా వింటే ఆ సౌండ్ కూడా మీరు వినొచ్చు. నేచర్ అంటే నాకు చాలా ఇష్టము. నేను కెమెరా పెట్టినప్పుడు కరెక్ట్గా రావట్లేదు సౌండ్.